పాడు పాడరా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. రెండోసారి మళ్ళీ మడి అయితే నాటబోతున్నాం. ఫస్ట్ సారి నాటిన వరి అయితే చాలా బాగా వచ్చింది, చాలా ఎక్కువ దిగుబడి వచ్చింది. ఇంకా ఆ వడ్లయితే మా ఇంట్లోనే ఉన్నాయి, అమ్మలేదు. అలాగే ఇంటి అవసరాలకి ఉన్నాయి అనేసి అలాగే పెట్టుకున్నాం. సో రెండోసారి మళ్ళీ పొలం ఖాళీగా ఉంది కదా, నాటితే ఈసారి ఇంటి కాకుండా అమ్ముకోవచ్చు అనేసి. బోరు వాటర్ కూడా ఉన్నాయి, పంట ఏమి వేయలేదన్నమాట ఈసారి. అందుకోసం మళ్ళీ ఒకసారి మడి వేద్దామనేసి ఈ మడికి మొత్తం నీళ్లు పడుతున్నాం. ముందు మిషన్తో కోపించాం కాబట్టి ఆ టైర్లు మొత్తం దిగుబడి పోవడం వల్ల అక్కడక్కడ మొత్తం గుంతలుగా ఉంది, నీళ్లు మొత్తం పొలానికి సరిగా పోవడం లేదనమాట. ఇలా కొంచెం నీళ్లు పట్టేసిన తర్వాత ట్రాక్టర్ని పిలిచి మొత్తం దున్నిచేయాలి. ఇక పక్కనే ఉన్న పొలంలో శనగ్గింజలు అయితే వేద్దామని దున్నిచ్చాం గాని ఈసారి రెండే రెండు మూటలు దొరికాయి, సరిపోవనేసి ఆ గింజలు అలాగే ఒలిచి పెట్టామన్నమాట. వర్షాలు అయితే బాగానే పడ్డాయి, వేసింటే సరిపోయిండేది, కానీ తక్కువ గింజలు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకులే అనేసి వేయలేదు. ఇంకా ఏ పంట అయితే వేయలేదనమాట. ఇప్పుడైతే వడ్లు తెచ్చాము. ఈ వడ్లు వచ్చి విత్తనాల వడ్లు 15 కేజీలంట. ఇవి తెచ్చిన వెంటనే కొంతసేపు ఎండలో ఆరేసిన తర్వాత ఈ విధంగా అయితే నానేయాలి. ముందైతే పెద్ద పెద్ద తొట్లు ఉండి లేదు మట్టి కుండలు ఉండేవి, వాటిలో వేసి అలా నీళ్లు పోసి మొలకెత్తించే వాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. సో మా ఇంట్లో ఉండే ఈ రెండు బేసిన్లో వేసి నీళ్లు పోసాము. ఇలా వన్ డే మొత్తం నానిన తర్వాత చిన్న సంచి పట్టు, అంటే నల్ల సంచి పట్టు ఉంటుంది కదా, దాంట్లో మొత్తం నీళ్లు వంపేసి కట్టేస్తారు. కట్టేసిన తర్వాత బాగా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన వాటిని పొలం కొంచెం దున్నేసి ఈ మొలకొచ్చిన వడ్లు అయితే వేసేస్తాము. నీళ్లు పట్టేస్తాం. నార్మల్ గా కొంచెం పెద్దగా అయిపోయి నారు వచ్చేస్తది. ఆ నారు పెరిగేసి మళ్ళీ మడిలో నాటేయడమే. ఈసారి మేము మా చేనులోనే మొత్తం నారు అనేది వేసాము. కొంచెం 5 కుంటల నేల మొత్తం దున్నిచేసి అందులోనే ఈ వడ్లు మొత్తం చల్లామన్నమాట, నారు వచ్చే విధంగా. ముందైతే ఫస్ట్ టైం కాబట్టి మా పొలం మొత్తం మడిగా లేదనేసి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడైతే నారు వేసినాము. చాలా బాగా వచ్చింది నారు. ఈసారి మా చేనులోనే వేస్తున్నాము, ఎట్లా వస్తుందో ఏమో అని. సో ఒకసారి చూద్దామనేసి మా పొలంలోనే కొంచెం దున్నేసి ఇక్కడే నారైతే వేసామన్నమాట. ఇక నీళ్లు బాగా పట్టేసాం. 1 వీక్ మొత్తం నీళ్లు పట్టేసిన తర్వాత ఇక ట్రాక్టర్ అయితే పిలిచాము, మొత్తం దున్నిచ్చేద్దాం అనేసి. సో ఎక్కువగా గుంతలు గుంతలు ఉన్నాయి, దున్నడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. చాలా ఎక్కువ డబ్బులు అయ్యాయి. కానీ ఇంకా మడి చేయాలంటే ఇంక తప్పదు. ఎందుకు ఇప్పుడు వేస్తున్నాము అంటే మా చుట్టుపక్కల అందరూ కూడా మడి వేశారనమాట. ఇప్పుడు కనుక మేము వాళ్ళతో పాటు వేస్తే మిషన్ అందరికీ వస్తది కాబట్టి మేము కూడా కోపిచ్చేయచ్చు. మేమైతే మసూరా బియ్యం వేద్దాం అనుకున్నాం, కానీ అది 6 మంత్స్ పడుతుందంట. అప్పుడు నార్మల్గా అందరూ RNR అనేసి అవేదో వేస్తారు, అంటే 3 నుంచి 4 మంత్స్ లోపే వచ్చేస్తది. అలాంటి బియ్యం మేము కూడా వేస్తేనే మిషన్ ఒకేసారి అందరికి వచ్చినప్పుడు కోస్తది. లేకపోతే మాది అలాగే ఉండిపోతే మా ఒక్కరి కోసమే రాదు అనేసి సో అందరిలాగే మేము సేమ్ వడ్లైతే వేసామన్నమాట. ఈసారి కూడా సేమ్ హాఫ్ ఎకరా అయితే మడి వేయబోతున్నాం. ఇక అక్కడ దున్నేసిన తర్వాత ఇంకా ఇంకో పొలం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం ఎక్కువగా గడ్డి ఉంది, నడిచిపోయేది కూడా దారి లేదు, ఇంటికి పోయే దారి అనమాట. గడ్డి వర్షం పడడం వల్ల చాలా పెద్దగా పెరిగిపోయింది. కూరగాయలు ఏమైనా నాటుదాం, వర్షం బాగా పడుతుంది కదా అనేసి ఇక్కడ మొత్తం నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి బాగా దున్నిచ్చేసాము. ఇంకా ఇంటికి పోయే దారిలో మొత్తం కూడా ఊసర ములులు, అలాగే చూడండి ఎంత ఇదిగా ఉందో. ఒకరోజు పాము కూడా ఉండిందనమాట. నేను కట్టెల మోపు ఎత్తుకొని వస్తూ ఉన్నా. సో ఆ రోజు ఇక్కడ పాము కూడా ఉండింది. అందుకే భయపడి ఎటు ట్రాక్టర్ వచ్చింది కదా ఒకసారి దున్నిచ్చేద్దాం అనేసి దున్నిచ్చేస్తున్నాము. ఈ దారిలో మేమే కాదు ఇంకా అందరూ కూడా వెళ్తూ ఉంటారు. పైగా ఎక్కువగా గడ్డి ఉంది, పాము అట్లా చాలా ఈజీగా చేరిపోతాయి కదా. దున్నిచ్చేస్తే కొంచెం వెళ్ళడానికి ఈజీగా ఉంటది అనేసి ఒకసారి అయితే దున్నిచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ మొత్తం కూరగాయలన్నీ నాటుదాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఇంటి అవసరాల కన్నా ఉంటాయి కదా అనేసి. ఇక మా పిన్ని కొంచెం కోలుకున్న తర్వాత ఇంక అందరూ కూడా వచ్చిన తర్వాత ఇక్కడైతే కూరగాయలు అయితే నాటాలనుకుంటున్నాము. ఇక దున్ని చేసాం కదా, ఈ మడి మొత్తం 1 వీక్ అలా నీళ్లు పట్టేసాము నిండుగా. ఇక గడ్డలు అవంతా దున్నిచ్చేయడం వల్ల అంత పోయాయి కాబట్టి మార్నింగ్ తోనే వేరే ఊరి వాళ్ళని పిలిచాము, కొంచెం పెద్దగా ఏజ్ ఉన్న వాళ్ళని. వాళ్ళకైతే కొంచెం పొలం గురించి ఐడియా ఉంటది కాబట్టి సో బాగా చేస్తారనేసి వాళ్ళని అయితే పిలిచామన్నమాట. మార్నింగ్ తోనే వాళ్ళు వచ్చేసారు. చూడండి ఎంత మంచి ఉందో అసలు. ఎండకొచ్చి చేయలేమని మార్నింగే వచ్చి వాళ్ళైతే అడ్డలంతా వేసేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఒకసారి వెళ్దాం పొలం చూసొద్దామని మార్నింగ్ తోనే వచ్చాను. చూడండి ఎంత మంచి ఉందో అసలు, దగ్గర నుంచి కూడా ఏం కనిపించడం లేదనమాట. చాలా ఎక్కువగా మంచు ఉంది. ఈ మంచుకు లేయడం వల్లే నాకు 3-4 డేస్ కి ఒకసారి జలుబు దగ్గు వచ్చేస్తుంది అనమాట. కానీ ఇలా మంచు పడ్డం కూడా చాలా బాగుంటుంది. ప్రకృతి ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. పొలాల దగ్గరికి వెళ్తే ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ అయితే. నాకు దగ్గు జలుబు అనేసి ఎక్కువగా ఇటు సైడ్ రాను, కానీ నిజంగా మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట మా సైడ్ అయితే. సో మా పొలం దగ్గరికి అయితే వచ్చా, మొత్తం అడ్డలు వేయడం, దున్నడం, నీళ్లు పట్టడం అంతా అయిపోయింది. ఇక అయితే నారు వేసామన్నమాట. ఆ నారు అయితే వేసాము, పెరిగింది అయితే వీడియో తీయలేదు. ఇక నారు కూడా మొత్తం పెరికి చేసాము కొంతమంది మనుషుల్ని పెట్టి. ఇక్కడ చూడండి మా పొలం దగ్గర నేరేడు చెట్టు అలాగే వేప చెట్టు 2 చెట్లు అయితే పడ్డాయి. మేమేం నాటలేదు, వాటంతటా అవే పడ్డాయి అనమాట 2 చెట్లు అయితే. సో ఆ పెద్దవైతే ఇంకా చాలా నీడ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి నారైతే ఇక్కడ వేసినాము. 5 కుంటల నేల మొత్తం దున్ని చేసి వేసామన్నమాట. నిన్నే అనమాట పెరికి చేసాము. ఈ రోజు అయితే మరి నాటడానికి మనుషులు అయితే వస్తున్నారు. కానీ ఈసారి నాటు చాలా బాగా రాలేదనమాట.
ముందు వేరే వాళ్ళ పొలంలో వేసినప్పుడు నారు చూడడానికి ఎంత పెద్దగా చాలా బాగుండింది. కానీ ఈసారి ఎందుకో నారు సరిగానే రాలేదు. అంటే మేమేమైనా మందులు వేయడం సరిగా వేయలేదా లేకపోతే ఏం తెలియదు మాకైతే. కానీ చూడండి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తుందో, చాలా పల్చగా కూడా ఉంది. ఈ నారు మొత్తం మాకున్న ఈ పొలానికి మొత్తం సరిపోతుందో లేదో అనేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళు మార్నింగ్ తోనే వేరే చోట అడుగుదామని వెళ్ళారనమాట. ఈ రోజు మనుషులు వస్తున్నారు, వాళ్ళు ఇంకా నాటుతూ ఉంటే ఇంకేమైనా తక్కువ వస్తే అంతలో ముందు వేరే వాళ్ళని అడిగి పెట్టేసామనుకోండి, సో అప్పుడు ఈజీ అవుతుంది అనేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే వేరే చోట అడిగారు. కానీ అక్కడ కూడా కుదరలేదు, ఎక్కడ కూడా నారైతే దొరకలేదు. ఇక ఉన్న ఈ నారుని నాటేయాలనేసి డిసైడ్ అయ్యాము. ఇక మడైతే నాటాలి కాబట్టి ఈ రోజు పూజ కూడా చేస్తున్నాం అనమాట. ఈసారి అయితే మా పొలం దగ్గర నేను, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు తప్ప ఇంకా మా నాన్న వాళ్ళు ఎవరు లేరనమాట. మా పిన్నికి కొంచెం హెల్త్ బాగాలేక వాళ్ళు అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారు. ఇక మేము ముగ్గురమే ఇక్కడ ఉండి ఇక్కడ పొలం పనులు కొన్ని ఉంటే మేము చేస్తూ ఇంకా వాళ్ళకైతే మడి నాటమన్నాం అనమాట. ఇక వీళ్ళకు మేము మధ్యాహ్నం అన్నం కూడా పెట్టలేము, ఎందుకంటే మేము కొంచెం బయట వెళ్ళాల్సి ఉంది, వాళ్ళకి చేసి పెట్టే టైం లేక ఇంకా వాళ్ళనే తెచ్చుకోమన్నాం. అలాగే ఒప్పించేసాం అనమాట. ఎంత టైం అయినా కానీ మొత్తం నాటేసి వెళ్ళిపోవాలనేసి ఒప్పించేసాము. 5 మందే వచ్చారు, వాళ్ళే మొత్తం నాటుకుని వెళ్ళిపోతారంట. ఇక మాకు ఎక్కడ బయట నారు దొరకలేదు కాబట్టి ఉన్న నారునే కొంచెం పల్చగా మొత్తం సరిపోయే విధంగా నాటే అని చెప్పేసామన్నమాట. సో అలాగే అని వాళ్ళు కొంచెం కొంచెం పల్చగానే నాటుతున్నారు. సో పూజ అయితే చేయడం అయిపోయింది. మేమైతే పూజా సామాగ్రి నిన్న ఏం తెచ్చుకోలేదన్నమాట. అంటే టెంకాయ అట్లేం నిన్న తేలేదు, ఎందుకంటే నిన్న మనుషులు దొరకలేదన్నమాట. ఈ రోజు నాటుతాము నాటము అనే డౌట్ లో ఉన్నాము. ఇక మా పనిలో ఎవరు రామనేసరికి వేరే ఊర్లో వెళ్ళి మా తమ్ముడు నైట్ 9:30 అట్లా అయిపోయింది. సో వేరే వాళ్ళని అడగడం వల్ల వాళ్ళు సరే వస్తామని చెప్పారనేసి ఇంక మార్నింగ్ తోనే హడావిడిగా టెంకాయ అవి తెచ్చి పూజ అయితే చేయాల్సి వచ్చింది. ఇక మార్నింగ్ తోనే ట్రాక్టర్ వచ్చేసి చూడండి ఈ పక్క 10 కుంట్లు మొత్తం దున్నేసింది అనమాట. ఇక ఈ పక్క మొత్తం దున్నాల్సి ఉంది. ఇంకా అంతలోనే మనుషులు వచ్చారు అనేసి ఇంకా మనుషులు అయితే ఈ పక్క నాటుతున్నారు. ఇటు సైడ్ మొత్తం దున్నాలన్నమాట. సో ఈ మొత్తం దున్నేస్తే ఇంకా ఇటు సైడ్ మొత్తం నాటేయాలి. ఈ రోజే మొత్తం నాటేస్తే బాగుంటుంది, ఎందుకంటే మాకెందుకు తెలియదు, మేము ఏదైనా పొలం చేసినప్పుడు ఈవినింగ్ పూట వర్షం వస్తుంది. సో వర్షం వస్తే అలాగే ఆగిపోతుంది అనేసి సో వాళ్ళని మార్నింగే రమ్మన్నాము. అంటే నారు నాటే వాళ్ళని మార్నింగే రమ్మన్నాం అనమాట. ఇంకా ట్రాక్టర్ కూడా మాకు దగ్గరలో దొరకలేదనమాట. చాలా దూరం నుంచి కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చి పిలిచాల్సి వచ్చింది. ఇక ఇక్కడే మేము నారు వేసినాం కాబట్టి నారు మొత్తం ఎత్తలేదనమాట. వచ్చిన ఇద్దరు మనుషులు కూడా అక్కడ నారు వేయడానికి సరిపోయింది. ఇక నారు ఇక్కడే ఉండడం వల్ల దున్నడం కష్టం అనేసి సో టక్టక మేము ముగ్గురం కింద దిగి ఆ నారు మొత్తం ఎత్తి గడ్డల మీద పెడుతూ వచ్చాం.
పాడు పాడరా. ఆదరచుకునే.
ఆ బూటనా గడ్డనా గడ్డనా.
केरो देखो ना।
అప్పుడు వచ్చేసిన గబామని.
ఆడ ఈ బండి వచ్చిందే, అది కూడా పోతుందే.
ఇక్కడ కాదులే, బండి వచ్చింది.
నువ్వు ఇచ్చుకుని ఆ వారకు పోయి ఊరు కౌసులు.
మగానికి కొట్టేస్తా నాతో.
ఎవరికి? నేను
నీకే, నీకే మగం పగలగొట్టేస్తా.
నేను ఇప్పించినానా?
అదేం చేసినారు?
ఇక టైం అయితే ఈవినింగ్ 4:30 అయింది. సో వాళ్ళు చెప్పిన విధంగానే సో మొత్తం అయితే నాటేశారనమాట. కానీ కొంచెం పల్చగా నాటారు, చూస్తున్నారు కదా, కనిపిస్తూ ఉంటుంది. చాలా పల్చగా ఉంది నారైతే. ఎందుకంటే సరిపోతుందో సరిపోదో అనేసి చాలా పల్చగా నాటాము. సో కరెక్ట్‌గా సరిపోయిందనమాట. ఒక కట్టే మిగిలింది. సో అది కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని మా తమ్ముడు చూడండి అక్కడక్కడ మొత్తం నాటుతున్నాడు. ఈ మడి నాటేంతసేపు వర్షం ఏం పడలేదు. మడి నాటేయడం అయిపోయిన వెంటనే చినుకులు కొంచెం పడ్డాయన్నమాట. సో అంతలో ఎట్లాగైతేనేం మడి అయితే నాటేయడం అయితే అయిపోయింది. సో ఫైనల్‌గా చూడండి మా మడి మొత్తం ఎంత పచ్చగా కనిపిస్తుందో. ఈసారి నారైతే చాలా పల్చగా నాటించాము. మరి ఎట్లొస్తుందో ఏమో ఈసారి దిగుబడి చూడాలి.
సో ఇది ఇవాళ వీడియో అనమాట. రెండోసారి కూడా మేము సక్సెస్ఫుల్గా మడి అయితే నాటాము. సో ఎట్లా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ బ్లెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 కృతజ్ఞతలు. ఇలాగే నన్ను ఎప్పుడు మీరు సపోర్ట్ చేయాలి. సో మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా.